Yeah hi viewers, two hours almost two two and half hours నుంచి కూడా అల్లు అర్జున్ని చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో పోలీసులు విచారణ చేస్తున్నారు. ఎస్పెషల్లీ న్యాయవాది అశోక్ రెడ్డి నేతృత్వంలో విచారణ చేస్తున్నారు పోలీసులు. డీసీపీ, ఏసీపీ, ఇన్స్పెక్టర్లతో పాటు ఎస్ఐలు అందరూ కూడా Allu Arjun యొక్క ప్రత్యేక రూమ్లో కూర్చోబెట్టి న్యాయవాది అశోక్ రెడ్డి నేతృత్వంలో పోలీసులు విచారిస్తున్నట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందుతుంది. అయితే ఇందులో భాగంగా అల్లు అర్జున్ని గుక్క తిప్పుకో తిప్పుకో గుక్క తిప్పుకోనివ్వకుండా కూడా పోలీసులు ప్రశ్నలు సంధిస్తున్నట్టు Allu Arjun పైన మనకు తెలుస్తుంది. ఇందులో భాగంగా అసలు తొక్కిసలాట జరిగిందన్న విషయం, మహిళ చనిపోయిందన్న విషయం మీకు తెలుసు కదా అని అడిగితే Allu Arjun నోరు విప్పట్లేదని మనకు తెలుస్తుంది. అయితే మరుసటికి రోజు నాకు తెలియదని చెప్పేసి అని, అంటే అమ్మాయి ఆ మహిళ చనిపోయింది రేవతి అనే విషయం కూడా మరుసటి రోజు తెలిసిందని చెప్పేసి అని మొన్న పెట్టిన ప్రెస్ మీట్లో Allu Arjun చెప్పారు. అయితే అదే క్వశ్చన్ని అల్లు అర్జున్ని పోలీసులు అడిగితే Allu Arjun నోరు మెదపకుండా సైలెంట్గా ఉన్నట్టు సమాచారం అందుతుంది. అయితే ఇదే అంశం మీద కూడా పోలీసులు అనుమతి తీసుకోకముందే మీరు పోలీస్ స్టేషన్కి వచ్చారు కదా అని చెప్పేసి అని పోలీసులు ప్రశ్నిస్తే ఆ విషయం కూడా మీద కూడా Allu Arjun సైలెంట్గా ఉన్నట్టు, నోరు మెదపకుండా కూడా ఆన్సర్ ఇవ్వకుండా కూడా Allu Arjun సైలెంట్గా ఉన్నట్టు మనకు తెలుస్తుంది. మొత్తం ప్రశ్నలకు కూడా ఆన్సర్స్ అన్నీ కూడా Allu Arjun న్యాయవాది అశోక్ రెడ్డి చెప్తున్నట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందుతుంది. మొత్తంగా పోలీసులు ఎస్పెషల్లీ ఆ pushpa two బెనిఫిట్ షోకి వస్తున్నట్టు మీరు అనుమతి ఎవరి అనుమతి తీసుకున్నారా అనే ప్రశ్న, తర్వాత పోలీస్ అనుమతి ఇచ్చారని మీకు ఎవరు చెప్పారన్న ప్రశ్న, తొక్కిసలాట్లో రేవతి చనిపోయిందన్న విషయం మీకు తెలియదా తెలిసా తెలియదన్న ప్రశ్న, తర్వాత రోడ్ షోకి అనుమతి తీసుకున్నారా లేదా అన్న ప్రశ్న, తర్వాత మీ కుటుంబ సభ్యులు ఎవరెవరు థియేటర్కి వచ్చారన్న ప్రశ్న, మీరు మీకు వచ్చిన బౌన్సర్స్ ఎవరు ఏ ఏ ఏజెన్సీ నుంచి వచ్చారు, బౌన్సర్స్ ఎంతమంది వచ్చారన్న ఒక ప్రశ్న, తర్వాత ఎంతమంది బౌన్సర్స్ మీరు నియమించుకున్నారో అందులో ఎంతమందిని తీసుకొచ్చారన్న ఒక ప్రశ్న, అభిమానుల మీద పోలీసుల మీద బౌన్సర్స్ దాడి చేశారు కదా దాని గురించిన ప్రశ్న, ఆ రేవతి చనిపోయిందన్న విషయం మీకు తెలుసా తెలియదు అన్న దాని మీద ఒక ప్రశ్న, తర్వాత మరుసటి రోజు మీరు నాకు తెలుసని చెప్పారు కదా అట్లా ఎట్లా అని చెప్పి దాని మీద ఒక ప్రశ్న అడుగుతున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం మనతో ఉన్నారు Allu Arjun అభిమాని. మనం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ ముందే ఉన్నాము. ఇక్కడికి భారీ సంఖ్యలో కూడా Allu Arjun అభిమానులు కూడా రావడం జరిగింది. వాళ్ళతో మాట్లాడదాము. లోపల మీ అభిమాన హీరో Allu Arjun ఉన్నారు, ఏం చెప్పదలుచుకుంటున్నారు? అంటే ఇదంతా కూడా ప్రభుత్వం కావాలని చేస్తుందని బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ అంటున్నది. Allu Arjun అభిమానుల వైఖరి ఏంటి ఈ విషయంలో?
సార్, ఇదైతే కావాలనేది కావాలని చేస్తున్నట్టే అనిపిస్తున్నది. రాష్ట్రంలో ఇలాంటి కేసులు చాలా ఉంటాయి, ఇది ఒకటే కాదు, సెన్సేషనల్ కేసులు చాలా ఉంటాయి. దీని కింద హైప్ తీసుకురావడం, దీన్ని అసెంబ్లీలో ఇదే ఇష్యూ అని చేసి మాట్లాడడం కొంచెం ఇబ్బందిగా ఫ్యాన్స్ జీర్ణించుకోలేని విధంగా ఉన్నది అది.
అంటే ఏం ఏం డిమాండ్ చేస్తున్నారు మీరు?
ఇప్పుడు చట్టం తన పని తాను చేసుకోబోతుంది. చట్టం తన పని తాను చేయనియాలి అంతే ఇక. ఇంత హైప్ చేయవలసినంత అవసరం లేదనేది మా అభిప్రాయం
అంటే కావాలని కాంగ్రెస్ గవర్నమెంట్ టార్గెట్ చేసిందా
అని అనుకోవచ్చు.
అంటే మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు? అంటే అభిమాన తెలుగు సినిమా అభిమానులు కావచ్చు, లేదంటే allu arjun అభిమానులు కావచ్చు, ఏం చెప్పదలుచుకుంటున్నారు?
సార్? ఏదైనా తెలుగు సినిమా పరిశ్రమని బతికివ్వాలి, తెలుగు సినిమా పరిశ్రమని రన్ చేయనివ్వాలి. ఎందుకంటే ఒక సినిమా ఇండస్ట్రీ వల్ల ఎంతమంది బతుకుతారో వేరే చెప్పాల్సిన అవసరం లేదు. ఇదే ప్రభుత్వం నంది అవార్డులు ఇస్తుంది, అవార్డులు ఇస్తుంది, అన్ని అవార్డులు ఇస్తుంది. ఎందుకు ఇస్తుంది ప్రోత్సాహకాలు? అందరు సినిమాలు తీయాలి, నటించాలి, సినిమా ఇండస్ట్రీని ఒక హై లెవెల్లో ఉంచాలి. తెలంగాణలో అనడానికి మాత్రం ఇస్తారు కదా. అన్ఫార్చునేట్లీ ఆ సంఘటన జరిగింది, జరగాలని ఎవరు కోరుకోరు. జరిగింది, చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. కానీ దానికి ఇంత హైప్ చేయాల్సిన అవసరం లేదనేది మా అభిప్రాయం.
అంటే అంటే అల్లు అర్జున్కు శిక్ష విధిస్తే అది సరైందని భావిస్తున్నారా? ఒకవేళ ఏడు నుంచి పది సంవత్సరాలు జైలు శిక్ష అంటున్నారు.
సార్, ఒక టూ మంత్ బ్యాక్ ఏదో మినిస్టర్ పోతూ ఉంటే అతని కాన్వాయ్లో ఒక యాక్సిడెంట్ జరిగి ఒకరు చనిపోయినారు. అది ఎక్కడ ఏ మీడియాలో అగుపడదు చెప్తున్నాను. అతన్ని బాధ్యం చేస్తే సార్ అవుతా? అయినా కూడా అతను బా ఏ లెవెన్గా పెట్టారు, ఏ టెన్ వరకు ఏ హైప్ రాలే, ఏ లెవెన్కి ఇంత హైప్ వచ్చింది, ఎందుకు వచ్చింది?
కావాలని టార్గెటా?
కావాలని టార్గెట్ అనేది మేము అనుకుంటున్నాం.
సో ఒక పబ్లిక్గానే చూస్తున్నామన్న. అక్కడ వచ్చిన సిచ్యువేషన్ కానీ ఏది మనం అనుకోని కానీ ఒక స్క్రిప్ట్ కానీ అట్లా చేసుకొని అయితే చెయ్యం సిచ్యువేషన్ అనేది. సో అది అనుకోకుండా వాళ్ళ ఫేట్ బాగాలేకనా, allu arjun ఫేట్ బాగాలేకనా జరిగిపోయింది. జరిగిపోయిన దానికి వాళ్ళకి ఏం ఫతి I mean like వాళ్ళకి ఏం జస్టిస్ చేయాలో వాళ్ళకి అది చేస్తా అంటున్నారు. ప్లస్ ఇప్పుడు అల్లు అర్జున్ని కూడా ఉత్తగా ఇంట్లో కూర్చోమని అంటే చెప్తలేరు కదా, అటు ఇటు తిప్పుతురు కదా, పోలీస్ స్టేషన్కి కానీ అటు కానీ ఇటు కానీ తిప్పుతున్నారు. ఆయన కూడా తిరుగుతున్నాడు, ఆయన ఏం చేయాలో అది చేస్తున్నాడు.
అంటే గవర్నమెంట్ ఇదంతా కావాలని చేసిందని కొన్ని పార్టీలు అంటున్నాయి. మీ ఫ్యాన్స్ల మనసులో ఏముంది, ఏమనుకుంటారు ఫ్యాన్స్ అంతా?
అంటే అందరు ఫ్యాన్స్ విషయం వదిలేస్తే లైక్ అందరు ఫ్యాన్స్
ముచ్చట్లు ఏం పెడతారు డిస్కషన్ వాట్సాప్ గ్రూపులలో అక్కడక్కడ అల్లు అల్లుకు అల్లు అర్జున్కి ఆర్మీ అని ఒకటి స్పెషల్ ఉంటుంది కదా, అల్లు ఆర్మీ అనేది. అల్లు ఆర్మీ వాట్సాప్ గ్రూపులలో ఏం నడుస్తుంది అంటే కొన్ని కొన్ని అప్పట్లో కొంతమంది allu arjun ఫ్యాన్స్ బయటకు వచ్చి డిగ్రీ డిగ్రీ వాయిస్తామని చెప్పేసి అని కొన్ని వీడియోలు కూడా చేశారు. కొంచెం allu arjun ఫ్యాన్స్కి ఎక్కువ ఉంటుంది. ఆ సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ ఏమంటున్నారు ఆ ఫ్యాన్స్?
ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ గ్రూప్లో ముచ్చట అనేది నాకు ఎక్కువ తెలియదు. సో వాళ్ళ డిస్కషన్స్ ఏం నడుస్తున్నాయి అంటారు.
వస్తుంది.
సో వాళ్ళ డిస్కషన్ వాళ్ళకు కూడా ఏంది లైక్ జస్టిస్ జరగ జరగొద్దని అయితే వాళ్ళకు కూడా ఉండదు కదా. సో వాళ్ళకి ఒక ఏమంటారు, వాళ్ళ నమ్మకం ఏముంటుంది అంటే అరే మా బన్నీ బాయ్ ఇస్తాడు, జస్టిస్ చేస్తాడు వాళ్ళకి ఇచ్చిన మాట ప్రకారం. లైక్ ఎందుకంటే వాళ్ళ ఏమంటారు పవన్ కళ్యాణ్ కానీ మెగాస్టార్ కానీ వాళ్ళ ఫ్యాన్స్కి కూడా ఏమన్నా అయితే చాలాసార్లు పోయిన సన్నివేశాలు కూడా ఉన్నాయి. పోయి వాళ్ళని ప్రోత్సహించడం కానీ వాళ్ళని పలకరించడం కానీ ఎన్నో జరుగుతాయి. ఇప్పుడు అందరూ ఏమంటారు, ఏమో చచ్చిపోయిందని తెల్లారే ఎందుకు పోయి పరామర్శించలే అని అంటారు. సో చచ్చిపోగానే నెక్స్ట్ డే ఎట్లా పోతారు అన్న, ఫస్ట్ థింగ్ ఆయన మీద ఎగబడిపోతారు కదా లైక్ ఫ్యామిలీ కానీ. ఇప్పుడు ఆయన ఆ పనిష్మెంట్ తీసుకుందాం అనుకున్నా కానీ లైక్ వీళ్ళకి కూడా ఒక టైం ఉంటుంది కదా, ఒక టైంలో మనం పోవాలన్న. ఎందుకంటే వాళ్ళకు కూడా కొంచెం రిలీఫ్ వదిలేస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఆ బాబు అనేది కోలుకోవాలి. ఆ కోలుకోముందుకే ఇప్పుడు అక్కడ ఆ బాబు టెన్షన్ పడి లైక్ వీళ్ళ వాళ్ళ ఫాదర్ ఎవరైతున్నారో ఆయన టెన్షన్ పడి ఇప్పుడు వాళ్ళకైతే ఏం చేయనని అయితే చెప్తలేడు కదా. ఆ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇస్తా ఏమన్నా అంటే అది లేట్ అయింది ఎందుకు ఇంతవరకు ఇవ్వలే. ఎవరైనా లైక్ ఏంటంటే ఫ్రీ ఏమంటారు అంత సిచ్యువేషన్ మంచిగా ఉన్నాకనే కదా పోయి ఇప్పుడు నేను నేను చంపేసిన తర్వాత ఈయనకు పోయి ఒక చెక్ ఇచ్చి రాపో అంటే అది పద్ధతి కాదు. సో ఆయననే పోయి పర్సనల్గా కలుస్తా, వాళ్ళతో ఏమైనా డిస్కస్ చేసి లైక్ వాళ్ళకి ఇంకేమైనా చేయాల్సింది ఉంటే చేస్తా అని కూడా చెప్తున్నాడు. సో అది చేయనిస్తే కదా వీళ్ళు
ఫైనల్ ఫైనల్గా ఒకవేళ అల్లు అర్జున్కి ఏడు నుంచి పది సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది అంటారు కదా, అప్పుడు పడితే ఏంది పరిస్థితి? ఒకవేళ కేసు ప్రూవ్ అయితే, కేసు నిరూపితం అయితే
పడితే పడితే దానికి మనం ఏం చేస్తామన్న. ఇప్పుడు వీళ్ళందరూ ఏంటంటే స్పెసిఫిక్గా కార్నర్ చేస్తున్నారు ఈయనని. కార్నర్ చేసినప్పుడు కావాలని అయితే చేసి చేయలేదు కదా,
కానీ ఏంటంటే ఆయన కావాలని చేయలేదు కదా, కావాలని చేయలేదు కదా. ఏంటంటే ఆయన అభిమానుల కోసం ఆయన బయటకు బయట నుంచి హాయ్ చెప్పుకుంటే ఆయన వచ్చిండు. కానీ వీళ్ళంతా కావాలని వీళ్ళే ఇరికిస్తులా అనిపిస్తుంది.
పర్సనల్గా కార్నర్ చేస్తున్నారు ఆయన పొలిటీషియన్స్ కానీ లైక్ ఇంకా ఎవరెవరు ఉన్నారో అనేది మనకు ఐడియా లేదు. సో ఈ టూ వీక్స్ అవుతుంది సినిమా రిలీజ్ అయ్యి, మళ్ళీ నా నిన్న వచ్చి ఏం చేద్దాం అనుకుండేమో మరి పోలీస్ని క్రిటిసిజం చేసిండు, లైక్ తక్కువ చేసి చూపించిండు. అదొక క్యారెక్టర్ అన్న, అది ఒక క్యారెక్టర్ నేను అట్లా ఎట్లా మాట్లాడగలుగుతాం. ఇప్పుడు సినిమా స్టోరీ ఎట్లుందో అట్లా తీస్తారు కానీ దీనికి తగ్గట్టు కాకుండా వేరేలాగా తీస్తే సినిమా ఇప్పుడు పదిహేను వందల కోట్లు కొట్టేది వంద కోట్లు కూడా కొట్టదు లైక్ వీళ్ళు అనుకున్నట్టు తీయాలంటే. అదొకటి. మళ్ళీ ఇంకొకటి సీఎం కూడా ఏంటంటే ఏమనంటే చచ్చిపోగానే పోయి కలిసిండా చేసిండా అదే అని అంటారు. అంత అంత మాట్లాడుతున్నావు, నువ్వేమన్నా చేసినావా ఫస్ట్ ఒక సీఎం? ఎందుకంటే అది ఆయనకి ఆయన ఫ్యాన్స్ మీద ఎంత హక్కు ఉందో వాళ్ళకి హెల్ప్ చేయడానికి, ఈయనకి కూడా ఒక ఏమంటారు ఒక పొలిటీషియన్గా అదే సేమ్ రైట్స్ ఉన్నాయి కదా పోయి పరామర్శ. ఇప్పుడు ఆయన ఇరవై ఐదు లక్షలు ఇచ్చిండు, ఈయన అది కూడా ఇవ్వలేడు కదా, ఆయన ఇస్తా అంటుండు. అవి కాకుండా మళ్ళీ ఏమంటారు ప్రొ ప్రొడక్షన్ హౌస్ నుంచి వాళ్ళకి ఫిఫ్టీ ల్యాక్స్ నిన్ననే వచ్చింది, చూసిర్రు కదా వీడియోస్ కూడా చాలానే వచ్చినాయి ఇచ్చినట్టు. ఇంకేం కావాలా
ఫైనల్గా ఏం చెప్పదలుచుకుంటారు
ఫైనల్గా? ఏమన్నా ఏంటంటే ఫ్యామిలీకి
కానీ శిక్ష శిక్ష పడకపోతే బాగుంటుందని కోరుకుంటున్నాం అల్లు అర్జున్కి.
అల్లు అర్జున్కి?
సేమ్ అదే ఆయనకి అలాంటి శిక్ష అనేటిది పడకుండా.
ఏంటంటే కొంచెం ఫ్యామిలీకి కూడా ఆయన ఆదుకుంటే బాగుంటుంది, ఆ బాబుని చూడడం లాంటిది. ఇంకోటి ఏంటంటే ఆ మధ్యలో ఒక మూవీ రిలీజ్ అయినాక ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ తర్వాత ఏమన్నారు, అలా డాడీ ఉన్నాడు కదా బాబు వాళ్ళ డాడీ, అదే జాబ్ ఇస్తాము చూసుకుంటాము చదివిస్తాము అది ఇది అన్నారు కదా, అది ఒక్కటి చేసి వాళ్ళని ఆదుకుంటే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.
అండ్ ఇంకోటి వీళ్ళకి తెలిసిందో తెలియదో నాకు ఏంటంటే ఇన్స్టాగ్రామ్ చూస్తుంటాం కదా, అట్లా ఒక మెమీ ఏమంటారు మేమ్స్ వచ్చిన దాంట్లో ఈయనకి ఆ ఫ్యామిలీని పట్టించుకోవాలని లేకపోతే అది ఆ మేమీ ప్రకారం ఏముందంటే ఒక ఇంజెక్షన్ ఫోర్ ల్యాక్స్ పెట్టి ఇప్పించిండు అనేది అయితే వచ్చింది. I mean నేను చూసినంత వరకు అది ఎంతవరకు నిజం అబద్ధం అనేది అక్కడ వాళ్ళకి తెలియాలి. సో ఆయనకు అది లేకపోతే అది చేపియాడు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉత్తగానే వేయరు కదా ఆ మేమ్స్ వేసిన వాళ్ళు కానీ న్యూస్ చెప్పిన వాళ్ళు కానీ. సో ఏంటంటే హోప్ఫుల్గా ఇప్పుడు ఆ ఫ్యామిలీకి జస్టిస్ జరిగితే బాగుంటుంది. ఇప్పుడు అల్లు అర్జున్కి కూడా, ఎందుకంటే అల్లు అర్జున్ని లైక్ I'm mistake అని చెప్పలేము, ఆయన కాదని కూడా మనం అనలేము, మనం పర్సనల్గా ఏం డిసైడ్ కాలేము. సో ఏంటంటే నెక్స్ట్ టైం ఇలాంటివి ఏమైనా ఉన్నప్పుడు పర్ఫెక్ట్ ఒకటికి రెండు సార్లు వాళ్ళు క్లారిటీ తీసుకొని వీళ్ళు బయటికి రావడం కానీ, లేదంటే ఫ్యాన్స్ కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండడం ఉంటే బాగుంటుందని.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.